బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు? సమాధానం ఉండదు మీ దగ్గర. మహారాష్ట్ర కన్నా ఉంటారు, ఆ ఒడిశా ఏదో ప్రయత్నం చేసిండ్రు, అక్కడ ఆయన రాజీనామా చేసిండు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తోట వారిని పెట్టిండ్రు, అది ఉన్నదో లేదో తెలియదు. కానీ ఇప్పుడు నేను అంటున్నా, బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఎవరు? బీఆర్ఎస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడు ఎవరు? నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్వో నాన్ వర్కింగ్ ప్రెసిడెంట్వో దేనికో, బీఆర్ఎస్కో రాష్ట్రానికో స్టేట్కో తెలియదు. మీకు మీకే స్పష్టత లేదు. మీరు మీ అపోజిషన్ పార్టీ లీడర్గా కేసీఆర్ అంటే రావట్లేడు, ఆయనకు చేతగాట్లేదో, మిమ్మల్ని చూసి రావట్లేడో, లేకపోతే ఆయనకు తెలంగాణ ప్రజల కోసం ప్రతిపక్ష హోదాను నిర్వర్తించాలని ఇష్టం లేదో పక్కన పెట్టండి. ఉపనాయకుడు అనేటోడు ఉంటాడు కదా బీఆర్ఎస్ పార్టీకి, ఆబ్లిక్ టీఆర్ఎస్ పార్టీకి. మరి దానికి ఉపనాయకుడిని ఎంచుకునే పరిస్థితి ఉందా? ఇలా కాంగ్రెస్ పార్టీకి ఏమున్నదా? కాంగ్రెస్ పార్టీకి 20 సంవత్సరాల వరకు ఓటేయరు అని అంటుండినా.